నమస్తే అండి. ఇట్లా చూడండి, బూజు పురుగు చూడండి ఎట్లా పట్టిందో. నేను ఇంకా చేతితో తీసేస్తున్నా. ఇదిగో మల్బరీకి కూడా పడుతుందండి ఈ బూజు పురుగు. ఇదిగో ఇట్లా చూడండి, తీసేస్తున్నా కానీ చూంచడానికి ఉంచి. ఇదిగో మనం పోవటానికి ద్రావణం కొట్టుకున్నాము. ఇది ఎల్లుల్లి ఉల్లి పొట్టు వేసి ఫర్మెంట్ చేశానండి. దీన్ని చేసి పెట్టుకొని మనం వాడుకోవటమే. వడబెట్టుకోవాలి. ఒకసారి చేసి పెట్టుకుంటే అదే ఉంటుంది, వడగట్టుకొని పెట్టుకుంటే అదే ఉంటుందండి. అందుకే నేను వడగట్టి పెట్టుకున్నాను కొద్దిగా. అంటే ఇప్పుడు వేసుకొని తర్వాత వడగట్టి పెట్టుకుంటాను. దీంట్లోనే కొంచెం ఇది పొగాకు ద్రావణం, పచ్చకర్పూరం పొగాకు ద్రావణం, టీ పొడి వేసింది కలుపుకుంటున్నాను. ఈ రెండు లీటర్ల నీళ్ళు దీంట్లో చిన్న గ్లాసు వేస్తున్నాను. కొంచెం ఘాటు ఉండాలి కదండి, అందుకే బూజు పురుగు అయినా సరే ఈ పచ్చ పురుగు ఏదైనా మనకు పోవటానికి ఇది కొట్టుకోవటానికి పెట్టుకున్నాను. ఒకసారి ఇది, ఒకసారి ఇది వేసుకుంటా. ఇప్పుడైతే రెండు కలిపి కొడుతున్నానండి. ఇదిగానండి కొట్టుకుంటా, చూసుకుంటుండాలి. ఆకులకు కూడా కొట్టుకోవాలి. ఇదిగో వంకాయ చెట్లకు కూడా కొట్టుతున్నాను. వంకాయ చెట్లు కన్నా ప్రతి చెట్టుకు మనం కొట్టుకోవచ్చు. అయితే సాయంత్రం పూటే కొట్టండి. సాయంత్రం పూట అయితే బాగుంటాయి చెట్లు. పొగులు ఎండ కాదండి, కొంచెం వడపడతాయి ఏమో, ఎందుకు వచ్చింది. సాయంత్రమే కొట్టుకోవాలి, ఉదయాన్ని కాదు. ఉదయాన్ని కొడితే ఏడింటిలోపు కొట్టుకోవాలి, సాయంత్రమే కొట్టుకోండి. కూరగాయలు ఉన్నాయండి, నాలుగు కట్ చేసుకున్నారండి. ఒక సొరకాయ లేతగా ఉందండి, బాగుంది చూడండి. ఇంకోటి ఇదైతే కొంచెం మచ్చలు వచ్చిందండి. ఇది చిక్కుడుకాయలు రెండు టమాటాలు పండినాయండి. పచ్చిమిరకాయలు నాలుగు తెంపుకున్నాం. ఇదిగోనండి నాలుగు పచ్చిమిర్చీలు కూడా కోసా. ఇగోనండి రెండు సొరకాయలు, నాలుగు కాకరకాయలు, నాలుగు చిక్కుడుకాయలు, రెండు టమాటాలు, కొంచెం పచ్చిమిరకాయలు కూరకు వస్తాయి. ఇవి అయితే పులుసుకు వస్తాయి. తెంపుకున్నానండి. అంతే, బాయ్.